Hi friends, welcome to Bindu officials. ఎక్కడికి వెళ్తున్నాను చూస్తున్నారా? నేనైతే సంకష్టహర చతుర్థి కాబట్టి ఈవినింగ్ అయితే నేను అభిషేకానికి అయితే వెళ్తాను అంతే చెప్తాను కదా. ఈరోజు అయితే నేను చూపిద్దామని చెప్పేసి టెంపుల్తో సహా వెళ్తున్నామండి మేము అయితే. చూసారు కదా, ఫౌంటైన్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నియర్ బై టెంపుల్ ఉంటాయి అన్నమాట. నా వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా కనబడుతుంది కదా, ఇది on the by the way on the road అనమాట ఇదంతా. ఇంకా మేము వెళ్తున్నాం. నేనైతే లేట్ అయిపోతున్నాను, కంగారులో ఉన్నాను. మా పిల్లలతో ఒకటే అలవాటు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అనమాట ప్రతిసారి నాతో రావడం. వాళ్ళు సంకష్టహర చతుర్థి అనేది కానీ నాకన్నా ముందుగానే వాళ్ళే రెడీ అవుతారు. ఇంకా నాకేమో లేట్ అయిపోయిందని కంగారు ఒకటి, వీడియో తీయాలని కంగారు ఒకటి అనమాట. దానిలో అయితే నేను బిజీగా ఉండి అలా తీస్తూ వెళ్తున్నాను. మా వారు చాలా కొంచెం జాగ్రత్త అని చెప్తున్నారు. నాకు ఇలా వీడియో చేయడానికి చాలా కష్టం అనిపించింది. చాలా పబ్లిక్ ఉంది నిజం చెప్పాలంటే, హెవీగా ఉంది ట్రాఫిక్ కూడా. ఎట్లా అయితే ఫైనల్లీ నేను వచ్చేసాను టెంపుల్కి. ఇప్పుడు చూపిస్తాను మీకు టెంపుల్. చూసారు కదా, యాక్చువల్లీ ఇది శివాలయం అండి. మా ఇంటి దగ్గరలో ఉంటుంది, ఒక 10 మినిట్స్ అలా పడుతుంది. ఇంకా చూపిస్తున్నాను, వెళ్తున్నాను. ఇంకా నేను లోపలికి అయితే నాకు కంగారు కనిపించింది, లేట్ అయిపోయిందో ఏంటని. బట్ లేట్ అయితే అవ్వలేదండి. నేను ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాను. ఇంకా నేను స్టెప్స్ ఎక్కి వెళ్తేటప్పుడు ఖచ్చితంగా అయితే నేను మొక్కే అడుగు పెడతాను అనమాట. ఏ టెంపుల్ అందరూ అలాగే చేస్తారనుకుంటా. ఫస్ట్ గజస్తంభంకి అయితే వెళ్ళి మొక్కేశాను. మొక్కేసిన తర్వాత అసలు నన్ను డైరెక్ట్గా ఇంకా నేను కంగారు పడుతూ వెళ్తేసరికి చూస్తున్నారు కదా ఎంత పెద్ద క్యూ ఉందో చూడండి. అలాగా ఇంత ఫేమస్గా ఉంటుంది సంకష్టహర చతుర్థి అంటే. ఈసారి అయితే నెక్స్ట్ మంత్ అయితే నాకు తెలిసి మంగళవారం వస్తుందండి. ఎవరైనా కొత్తగా ఎవరైనా పట్టాలని అనుకున్న వాళ్ళు చేద్దామన్న వాళ్ళైతే చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకు శివాలయం కాబట్టి అందరూ నంది ఎదురుగా ఉండడం అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే నందీశ్వరుడి చెవులు అందరూ మన కోరికలు అందరూ చెప్పుకున్నారు, చూస్తున్నారు కదా. నేను కూడా అలా చెప్తాను. అప్పుడు మా పిల్లలు వీడియో తీయమని తీయలేదండి. ఇంక ఇప్పుడు మనం కనిపించాలి కదా వీడియో. నేను అక్కడ క్యూలో అయితే నిల్చున్నాను. ఏంటంటే ఇంకా మా పిల్లలు అయితే వీడియో తీస్తున్నారు అలా ఇలా, నేను కూడా తీసాను అందులో. ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారు, అసలు నార్మల్ లేదు. మీకు కనబడుతుంది కదండి గజస్తంభం అది మా శివాలయంలోది. అసలు మెయిన్గా ఇక్కడ ఎంట్రన్స్ మనకు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొక్కిన తర్వాత ఇక నేను లోపలికి వచ్చేసాను. చూసారు కదా, చాలా అంటే చాలా పబ్లిక్గా ఉంది. నేనైతే అసలు లేట్ అయిపోయాను అనుకున్నాను కానీ కాదు లేదండి, అసలు ఆన్ టైం వచ్చాను నేను. ఇంకా ఇంతలా లైన్ ఉంటుంది అనుకోలేదు నేను కూడా. ఎవరైనా చాలామంది అడుగుతున్నారు సంకష్టహర చతుర్థి అంటే ఏంటి అది ఇదని. దాని గురించి కొంచెం క్లారిటీ ఇచ్చేద్దామని చెప్పి నేను కూడా వీడియో చేస్తున్నాను. అలాగే మా టెంపుల్ కూడా చూపిద్దాం అనుకున్నాను. చూస్తున్నారు కదండి, గర్భగుడిలో కూడా మనకు కనబడుతుంది బయట, డైరెక్ట్ బయట నుంచి. అక్కడి నుంచి తీస్తున్నారు మా పిల్లలు అయితే వీడియో తీస్తున్నారు.
మనకి ఇంకా నీతి అభిషేకం జరుగుతూనే ఉంటుంది అనమాట. ఎంతమంది భక్తులు ఉంటే అంతమంది భక్తులు వచ్చే వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు అనమాట. వద్దు అనే వాళ్ళైతే ఎవరు ఉండరు. అంటే టైం ఉంటుంది, ఆ టైం లోపల అయితే ఓకే. ఇంకా అలంకరణ మాత్రం అయిపోయిన తర్వాత మాత్రం అలా చేయరు అభిషేకానికి. చూసారు కదా, నేను కూడా అయితే లైన్లో ఎలాగైతే నార్మల్గానే నిల్చున్నాను చూస్తారు కదా. మనం ఇక్కడైతే నంది దగ్గర అయితే అందరు చెప్పుకునే అందరు కోరికలు అలాగే చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ నందికి చెప్తే నందీశ్వరుడు నుంచి మనకు శివుడికి చేరుతాయి అన్న మన మాటలు, పెద్దవాళ్ళు చెప్పిన మాటలతో అది మన సాంప్రదాయము. మరి అవి మనకు తెలిసిన మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనం చేస్తాము. అలాగే ఇక్కడ పక్కన ఇంకో టెంపుల్ ఉందండి. పక్కనే ఇంకో టెంపుల్ కూడా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా గజస్తంభం ఫస్ట్ స్టార్టింగ్లో ఉంది. ఇదైతే ఇంకా పెద్దగా ఉందండి, ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇక్కడ మొక్కేసి నేనైతే వెంట లోపలికి వెళ్తున్నాను. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది మన వాహనం చూసి. ఇక్కడ మన పులి వాహనం కనిపించేది ఎక్కడండి, అయ్యప్ప టెంపుల్. స్వామి శరణమయ్యప్ప అండి. ఇక్కడ అయ్యప్ప టెంపుల్ చాలా ఫేమస్ మా దగ్గరలో. ఇప్పుడైతే అంత ఖాళీగా ఉంది కానీ నార్మల్గా అయితే ఇంకా స్వామి మాలల టైం అయితే మామూలుగా ఉండాలి, మామూలుగా ఉంటారు జనాలు, అలా ఉంది. ఇప్పుడు నేను చూపించాను కదా. ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ టు my ఇక్కడ నేను వచ్చేసాను మళ్ళీ లైవ్లో, అంటే లైన్లో నిల్చున్నాను. ఇక్కడైతే ఫస్ట్ మెయిన్గా అయితే మనకు గరిక ఇంపార్టెంట్ అండి. ఇందాక నేను చూపించాను కదా. అలాగే ఈరోజు సోమవారం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనకు శివాలయంలో కాబట్టి లింగానికి కూడా మనము అభిషేకం చేస్తారని చెప్పి నేను ఏమంటే 21 గరిక అనమాట. 21 గరిక ఇంకా బిల్వపత్రం త్రూ నేను పట్టుకొని ఉన్నాను. తర్వాత గర్భగుడిలో ఎంట్రన్స్ అవుతున్నాను అనమాట. అక్కడైతే మనం ఎవరైనా మొక్కుతాం కాబట్టి అక్కడ మొక్కేస్తున్నాను. పిల్లలు అయితే వీడియోస్ తీస్తున్నారు, మరి ఎలా తీస్తున్నారు ఏమో, నేనైతే అవన్నీ ఏం చూడలేదండి, నా పాటు నేను వెళ్ళిపోతున్నాను. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఆల్మోస్ట్ 1 అవర్ అయితే పట్టింది. ఇంకా నేను గర్భగుడి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇంకా చూస్తారు కదా, ఓన్లీ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలో చేస్తారు. ఫుడ్ తిన్నా కూడా అట్లీస్ట్ టిఫిన్ చేసినా కూడా అసలు అలో చేయరు అనమాట. అంటే పెద్దవాళ్ళు అయితే ఓకే, బట్ ఉండే వాళ్ళైతే ఉంటారు. చూసారు కదా, శివాలయం టెంపుల్ అయితే కనబడుతుంది కదా. కొంచెం లోపలికి వెళ్తే మాత్రం మనకి క్లియర్గా కనపడుతుంది. వినాయకుడి టెంపుల్ అయితే అది ఏమంటే అసలు తీనీరు, కాకపోతే మనకు కొంచెం తెలుసు కాబట్టి కొంచెం అలా ఓకే అని అనలేదు. డివోషనల్ ఛానల్ అని తెలుసు ఆల్మోస్ట్ అందరికీ. ఇంకైతే భక్తులు చాలా అయితే వెయిట్ చేస్తున్నారు. అందరూ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నారు కదండి. అసలు ఎవరికైతే అంటే వెంట వెంటనే పంపించేస్తున్నారు అనమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. నచ్చితే అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందు ముందు ఇంకా చాలా చూపిస్తాను, చాలా చెప్తాను. కొంచెం ఓపిక చేసి వినండి, చాలా చూడండి. అలాగే మా టెంపుల్ ఎలా ఉందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కానీ సబ్స్క్రైబ్ అని షేర్ చేయండి. అలాగే మీకైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలంటే ఏంటంటే అది మన నెక్స్ట్ ఇయర్లీ అయితే ఒక 1 టైమ్, లాస్ట్ ఇయర్ మాత్రం 2 టైమ్స్ 3 టైమ్స్ అలా మంగళవారం అయితే వచ్చింది. మంగళవారంతో కూడి వచ్చిన సంకష్ట చతుర్దశి అయితే మనం మెయిన్గా ఇంపార్టెంట్గా తీసుకుంటాము. అందుకే ఎవరైనా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే నెక్స్ట్ మంగళవారం నుంచి అయితే, మంగళవారం వస్తుంది నెక్స్ట్ మంత్, ఆ మంగళవారం నుంచి స్టార్ట్ చేయండి. సంకష్టహర చతుర్థి అన్న దానిలోనే కష్టాలని పోయే అనే అర్థం వచ్చేస్తుంది అనమాట. కష్టాలు తీర్చే దేవుడు అని పిలిచే పలికితే దైవం అని మనం భావిస్తూ మనం సంకష్టహర చతుర్థి ఫాస్టింగ్ అనేది ఉంటామండి. నేను నాకైతే బాగా నమ్మకం. ఇంకా నేను చెప్పాను కదండి మండే కూడా స్పెషల్ కాబట్టి ఇంకా నేనైతే అక్కడ వినాయకుడికి అయితే ఫస్ట్ అభిషేకం చేస్తున్నాము. మనకు ప్రథమంగా వినాయకుడే ఇంపార్టెంట్ కాబట్టి మనం ప్రథమంగా వినాయకుడిని అర్చిస్తాము. అభిషేకం అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడైతే నేను మన గర్భగుడిలో ఉన్న శివాలయానికి అయితే మేము శివుడికి అయితే నేను లింగానికి అయితే అభిషేకం చేస్తున్నాను. బిల్వపత్రం కూడా పెట్టేశాను, పూలు పెట్టేశాను. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే అలో చేశారండి. ఇంకా ఆ తర్వాత మాత్రం ఇంకా అలో చేయలేదు. నేను నాకు ఎంతవరకు అయితే అలో చేశారో అంతవరకు అయితే వీడియో తీయగలిగాను. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసానండి. చూసారు కదా ఎంతలా పబ్లిక్ ఉన్నారు, చాలా ఉంటారు. ఈ రోజు కనబడుతున్నారు, మళ్ళీ ఈ రోజు కనబడితే ఇంకేమైనా ఫెస్టివల్స్ అప్పుడే కనబడతారు అనమాట. ఇంతలా జనం. ఈ సంకష్టి రోజు మాత్రం నార్మల్గా ఉంటుందండి పబ్లిక్. ఇంకా ముందు కనబడుతుంది కదా అసలు అక్కడ మన నందీశ్వరుడి దగ్గర అయితే ఎంత చక్కగా అన్ని దీపాలు అన్ని వెలిగించారు. నేను కూడా వెళ్ళి అక్కడ ఆయిల్ అవన్నీ వెలిగిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా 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 ఉన్నారు చూసారు కదా, లైన్లో అయితే ఇంకా చాలామంది ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. అభిషేకం అయితే జరుగుతుంది. అభిషేకం తర్వాత కూడా ఏం చేస్తారు ఏంటనేది మొత్తం చూపిస్తానండి. ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వాటికైతే క్లారిటీ ఇచ్చేస్తాను. నాకైతే అటు ఎంతలా చూసినా కూడా అటు మళ్ళీ నందీశ్వరుడి దగ్గర కనపడుతుందంటే ఎంత చక్కగా దీపాలతో ఎంత చక్కగా అలంకరించారు. ఇక్కడ భజన కూడా చేస్తారండి. అలాగే మనం అలా అభిషేకం చేస్తూ నిజంగా చెప్పాలంటే భజన వింటూ ఉంటే నాకైతే అసలు అక్కడే కూర్చోవాలనిపిస్తుంది. అక్కడే కూర్చొని వీడియో తీస్తాను మొత్తం. చూసారు కదా, ఇప్పుడైతే గర్భగుడిలో మనకైతే డైరెక్ట్గా కనబడుతుంది. గర్భగుడిలో మనకైతే దేవుడిని అలంకరిస్తున్నారు. అలాగే హారతి కూడా ఇస్తున్నారు. చూసారు కదా, ఇంకా హారతి ఇచ్చే టైంలో అయితే ఇంకా అయ్యగారు చెప్తున్నారు, అందరు క్యూలో అయితే నిల్చోండి, అందరూ గబ్బునన్ను రాక నేను వచ్చేస్తాను మీ దగ్గరికి అని చెప్తున్నారు మాకు. చూసారు కదా, ఇలా చెప్పేస్తారనమాట. మా అయ్యగారు అయితే చాలా ఫన్నీగా ఉంటారనమాట. అసలు ఏం ఇష్ట అని ఏముండదు, చాలా ఫ్రీగా మాట్లాడుతూనే ఉంటారు. అందరికి ఇంకైతే హారతి ఇచ్చేస్తూ ఉన్నారు.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. మహాగణాధిపతి పరిపూర్ణానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సంకటహర చతుర్థి పర్వదిన కాలే సకల గండదోష పీడా పరిహారార్థం సర్వారిష్ట శాంత్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మహాగణాధిపతి పంచామృత అభిషేక సహిత అష్టోత్తర శతనామావళి పూజ చరణారవిందార్పణమస్తు. బ్రహ్మమురారి.
बोल गणेश महाराज की, बोल शंकर भगवान की, जगदम्बा माता की। नमः पार्वती पतये हर हर महादेव हर। నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.